నల్గొండ జిల్లా పిఏపల్లి మోడల్ స్కూల్లో విద్యార్థులు ఎలాంటి ఫుడ్ పాయిజనింగ్ కు గురి కాలేదని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి స్పష్టం చేశారు. దేవరకొండ ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను ఆమె పరామర్శించారు. అస్వస్థకు గల కారణాలను ఆమె విద్యార్థులతో ప్రత్యక్షంగా మాట్లాడి తెలుసుకున్నారు. పిఏపల్లి మోడల్ స్కూల్ కు చెందిన నలుగురు విద్యార్థులు కడుపు నొప్పి కారణంగా అస్వస్థకు గురి కాగా తక్షణమే వారిని దేవరకొండ ఏరియా ఆసుపత్రికి తరలించినట్టు చెప్పారు. ప్రస్తుతం విద్యార్థుల ఆరోగ్యం నిలకడగా ఉందని, వారి ఆరోగ్యానికి ఎలాంటి ప్రమాదం లేదని తెలిపారు.
మోడల్ స్కూల్ పిఏపల్లి దేవరకొండ సబ్ డివిజన్లో నలుగురు పిల్లలకి కడుపు నొప్పితో కంప్లైంట్స్ రావడంతో వాళ్ళకి ఇక్కడ ఏరియా హాస్పిటల్ వెంటనే పంపడం జరిగింది. ఇది ఎట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ కేసు లేనే లేదు. మేము డాక్టర్ గారు, డిఎస్పి గారు, ఆర్డీఓ గారు మేమందరం ఇప్పుడు వాళ్ళని కన్సల్ట్ చేయడం, వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది. కొంచెం వాళ్ళు ఫుడ్ 3 రోజుల నుంచి 2 రోజుల నుంచి కొంచెం వాళ్ళకి వీక్నెస్ ఉండడంతో, వాళ్ళు సరిగా ఫుడ్ తినకపోవడంతో కొంచెం నిరసన లాగా ఉంది, కొంచెం డిహైడ్రేటెడ్గా ఉన్నారు. వాళ్ళని ఇంకా నెక్స్ట్ 20-24 గంట అబ్జర్వేషన్లో పెడతాము. ఒక అమ్మాయికి కొంచెం అంతమందిని చూసి ఒకటేసారి కొంచెం ఆమె యాంగ్జైటీకి గురి అయి ఉంది. కొంచెం హెవీగా బ్రీదింగ్ అయితే జరుగుతూ ఉంది. సో మీ అందరితో కూడా నా రిక్వెస్ట్, దయచేసి అందరూ ఒకటేసారి వచ్చి మిమ్మల్ని చూసి వాళ్ళు కొంచెం కంగారు పడుతూ ఉన్నారు. సో ఇది దయచేసి ఇది ఎట్లాంటి ఫుడ్ పాయిజనింగ్ అయితే లేనే లేదు.
3 డేస్ నుంచి రైస్ బాగాలేక మేడాలకు చెప్తే అంటే చూసి మేడాలు కూడా చూసిర్రు. అంటే రేపు చెప్తాను ఏదైంది అని అన్నారు. అంతలోనే నైట్ ఒక అమ్మాయికి చాలా స్టమక్ పెయిన్ లేసింది. ఇంకా మేడం తీసుకొని వచ్చింది. అట్లనే అందరు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అడిగిన మేడాన్ని చూస్తామని 3 డేస్ నుంచి అవుతుంది. నిన్న మేడాన్ని చెప్తే చూస్తామన్నారు. రేపు చూస్తాను లేరా ఏదైంది చెప్తాం అని అన్నది. నైటే అమ్మాయికి స్టమక్ పెయిన్ లేసింది.
ఫుడ్ బాగాలే. ఆ ఫుడ్ తింటే కడుపు నొస్తుంది, తినకపోతే ఆయాసం వస్తే నీరసంగా అనిపిస్తుంది. ఫుడ్ అయితే సరిగ్గా వండుతలే, సరిగా వండినా కూడా అది బియ్యం బియ్యం లాగానే ఉంది. మేడం వాళ్ళ సార్ వాళ్ళకి చెప్పినా కూడా సార్ వాళ్ళు మేడం వాళ్ళు చూద్దామమ్మా, ఒకరోజు చూసి చెప్తామమ్మా అన్నారు. ప్రిన్సిపల్ సార్ అందరికి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళందరూ చూస్తాం చూస్తాం అన్నారు.
3 డేస్ నుంచి రైస్ బాగాలేక మేడాలకు చెప్తే అంటే చూసి మేడాలు కూడా చూసిర్రు. అంటే రేపు చెప్తాను ఏదైంది అని అన్నారు. అంత.
ఎంఈఓ పిఏపల్లి. నా దృష్టికి మోడల్ స్కూల్ గర్ల్స్ హాస్టల్లో భోజనం తినక 2-3 రోజుల నుంచి అన్నం సరిగా కాక మెత్తగా అయ్యి కింద మాడిపోయినట్టు పైన గట్టిగా ఉండడం వల్ల కొంతమంది పిల్లలు ఆహారం భోజనం చేయలేదు. దానివల్ల నీరసం అయ్యి నిన్న సాయంత్రం బాగా నీరసించి కింద పడిపోయినారు. ఆ విషయం రాత్రి 8 గంటలకు ఎస్ఓ మేడం గారు నాకు దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే నీరసించినటువంటి పిల్లలను హాస్పిటల్కు తరలించడం జరిగింది. మరి ఆ 2 రోజుల నుంచి భోజనం తినకపోవడానికి గల కారణాలు ఆ రైస్ బాగలేకపోవడం వల్ల అనే విషయం తెలిసినప్పుడు వెంటనే రైస్ను చేంజ్ చేయాల్సిన అవసరం ఉండే. ఇక్కడ నుంచి అలాంటి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటాము.
ఫుడ్ పాయిజన్ అంటున్నారు కదా.
ఫుడ్ పాయిజన్ కాలేదు. ఆహారం తినకపోవడం వల్ల, ఉడికి ఉడకనటువంటి అన్నం తినకపోవడం వల్లనే వాళ్ళు నీరసించి.